Hi everyone, welcome to Jyothi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఆడపడుచులకి ఏం అవసరం శారీస్. నేను కూడా రాఖీకి శ్రావణ మాసానికి అయితే షాపింగ్ చేశాను. ఎంత అయిందో తెలుసా ఖర్చు వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చేశాను ఖర్చు. ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అంతకన్నా ఏం చేశారక్క అని మీకు డౌట్ రావచ్చు కదా, అందుకే ఆ డౌట్ క్లియర్ చేయడానికి నేను ఈ వీడియోలో మీకు నేను ఏమేమి శారీస్ కొన్నాను ఏంటి అనేది, మళ్ళీ రాఖీ పండుగకి ఎవరక్క మీకు ఎవరు లేరుగా, ముగ్గురు అక్క చెల్లెలే కదా అని మీకు డౌట్ రావచ్చు. అంటే మాకు కాదు, మా వారు వల్ల అక్క చెల్లెకి వాళ్ళకి తీసుకున్నాను శారీస్. అవి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే నేను వీడియోస్లోనే చూపిస్తా చూడండి శారీస్. ఇదొక ఇదొక సంచి, ఇదొక సంచి ప్లస్ ఇదొక సంచి, ఈ రెండు సంచులు అనమాట. ఇరవై ఐదు రూ ఇరవై ఐదు వేలు అంటే బట్టల కాస్ట్ వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ నేను ఒక శారీ ఇది చూపిస్తాను మీకు. ఈ శారీ వచ్చేసి ఎంత ఉంటుంది మీకు తెలుసా? నేను ఈ శారీలోనే మోసపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీలోనే మోసపోయినా. అసలు ఈ శారీ అంటే నార్మల్గా ఉంది కానీ వెయ్యి రూపాయలు. నేను దీన్ని కాస్ట్ చూడకుండా పెట్టేసిన. అంటే మా వారే కదా బిల్ కట్టేది అనేదిగా వేసేసిన. కానీ శారీ బాగానే ఉంది, కలర్ బాగుంది కదా, పాలపిట్ట కలరు సూపర్ ఉంటుంది, కట్టుకుంటే బాగుంటుందిలే. సరేలే ఇదొకటి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ చూపిస్తానే. ఇంకొక శారీ ఇది. ఈ శారీ వచ్చేసి నేను అమ్మవారికి కట్టడానికి తీసుకున్నాను అనమాట. ఈ శారీ ఈ శారీ వచ్చేసి ఇది నేను అమ్మవారికి కట్టడానికి ప్రతి సంవత్సరం నేను తీసుకుంటాను శారీ. దీని పైట వచ్చేసి ఇలా వచ్చేసింది పైట కదా, సూపర్ ఉంది కదా, ఎల్లో ఎల్లో కాంబినేషను పైట ఇలా ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది శారీ. దీని కాస్ట్ వచ్చేసి అబ్బా ఎంత ఎక్కడ ఇది కాస్ట్ దాదాపుగా ఇది ఒక పదిహేడు వందలు పడ్డది దీని కాస్ట్ వచ్చేసి. అయ్యో మనకు అవసరమైనప్పుడేమి ఇది దొరికిసావు. దీని కాస్ట్ వచ్చేసి పదిహేడు, సో పదిహేడు వందలు కాదు <laughs> సారీ పదిహేడు, ఇదిగో మొత్తం కలిపి పద్దెనిమిది వందలు ఈ శారీ. ఈ శారీ పద్దెనిమిది వందలు వర్తేనా పెట్టడం, కానీ చాలా బాగుంది. ఇది అంచు కూడా మెరూన్ కలర్ కదా, సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది ఇది. నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి ఇది అమ్మవారికి పెట్టడానికి, ఇది టూ కే అంటే రెండు వేలు, రెండు వేలు శారీ. అమ్మవారికి నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం పెట్టుకున్నప్పుడల్లా నేను అమ్మవారికి పట్టు చీర కాస్ట్లీదే తీసుకుంటాను ఎక్కువ. కాస్ట్లీ అంటే నా నా దృష్టిలో అయితే ఇదే కాస్ట్లీ ఎక్కువ. ఇది రెండు వేలు, ఆరెంజ్ కలరు, బార్డర్ వచ్చి గ్రీను, అసలు ఎక్సలెంట్గా ఉంది కదా కలర్. అసలు నేను ఈ శారీ అయితే తీసుకోవడానికి ఆరెంజ్ కలర్ శారీస్ అయితే లేవు నా కాడ అసలు రియల్గా.
ఈ ఆరెంజ్ కలర్ శారీ కోసం నేను ఎన్నో షాపులు తిరిగాను, అనుకోకుండా నాకైతే దొరికింది ఇది. రియల్గా నాకు అనుకోకుండా దొరికిన శారీ ఇది. చాలా అంటే చాలా బాగుంది కదా, సూపర్ ఉంది కదా. ఇది నచ్చింది నాకు. ఇది దీని కాస్ట్ చెప్పేసాను కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ. ఇప్పుడు ఇంకో శారీ, ఈ శారీ వచ్చేసి మనకైతే ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. ఈ ఫైవ్ హండ్రెడ్ శారీ ఇది నేను పోచమ్మకు పెడదాం అన్నట్టుగా తీసుకున్నాను ఈ శారీ. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి అయితే మంచిగా సిల్కీగా ప్లస్ స్మూత్గా ఉంది. చాలా స్మూత్గా అంటే అంత బాగుందంటే అంత బాగుంది, రియల్గా ఎంత బాగుందో అసలు. ఇది డైలీ యూస్కి అయితే బాగా పనికి వస్తుంది. ఇది బాగుంది కదా, కలర్ కూడా మంచిగా ఉంది, మెరూన్ కలరు, పూలు కూడా పెద్ద పెద్దవి వచ్చేసినాయి. ఇది దీని కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి శారీ ఇది మా చిన్న ఆడబిడ్డది, అంటే మా వారాల చెల్లెది. తెలిసే ఉంటుంది ఆడబిడ్డ అంటే కొంతమందికి తెలిసే ఉంటుంది. తనకి ఇదనమాట నేను తీసుకున్నది రాఖీ పండక్కి. చాలా బాగుంది కదా కాంబినేషన్ వచ్చేసి. బార్డర్ వచ్చేసి ఏమో ఎల్లో, ఇది ఎల్లో అంటే లైట్ ఎల్లో కాదు, మీకు ఎల్లో మీకేమో ఫోన్లో లైట్ ఎల్లో కనపడుతుంది కానీ లైట్ ఎల్లో కాదు ఇది. బార్డర్ వచ్చేసి ఒక లెమన్ ఎల్లో అంటారు చూడండి, అలా ఉంది ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంగు అయితే ఇది మనకి కొంగు ఇది ఇలా వచ్చింది. చీర అయితే చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది. ఎలా కట్టుకుంటే అలా ఆగిద్ది మీద మన ఒంటి మీద అనమాట. ఇది బాగుంది కదా, నాకు నాకైతే బాగా నచ్చింది ఈ శారీ కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ చూపిస్తానే. ఇది వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డకు అన్నమాట ఈ శారీ, మా పెద్ద ఆడబిడ్డ శారీ అనమాట. అంటే మా వారల్ల అక్కకి అక్కకు అనమాట. ఇది ఎల్లో, ఇదేమో బార్డరు, ఇది రామ, ఇది ఏ బా కలర్ అనేది నాకైతే అంతగా అర్థం కావట్లేదు ఈ కలర్ అనేది. దీన్ని ఏమంటారు, బ్లూ సబ్బు కలర్ అంటారు అనుకుంటా కదా, సబ్బు కలరు, సబ్బు కలర్ ప్లస్ ఇదంతా ఎల్లో శారీ అనమాట. మేము ముగ్గురు ఒకలాగే కట్టుకోవాలి అన్నట్టుగా అనుకున్నాను, ఏమవుతుందో చూడాలి నెక్స్ట్కి వచ్చి. దీని కొంగు వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా సేమ్ క్లాత్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎలా కట్టుకుంటే అలా బాగుంటుంది, నిజంగా అంత బాగుంది శారీ మొత్తం. అసలు నాకైతే బయట కూడా చాలా బాగా నచ్చింది ఇది కదా. చూడండి బాగుంది కదా, బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ చూపిస్తాను. ఇంకొక శారీ అనమాట ఇది. ఇది మా ఆడబిడ్డ వాళ్ళ పాపకనమాట. తనకి కొత్తగా పెళ్ళైంది, ఒక పాప కూడా పుట్టింది కాబట్టి మన ఇంటికి ఫస్ట్ టైం వస్తుంది కాబట్టి అందుకనే నేను ఈ శారీ తీసుకున్నాను. తనకేంది మామూలు శారీ తీసుకున్నారనుకున్నారా? లేదు, తను కొంచెం కాలేజీకి వెళ్ళే పాప కదా, అందుకనే ఇలా మంచిగా మోడల్ శారీ అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది.
అంటే సింపుల్గా ఉంటుంది, బరువు అని అనిపించదు. ఎందుకంటే చిన్నపిల్లని ఎత్తుకొని ఉండాలి కదా, అందుకే ఏ ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా నేను ఈ శారీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీని బ్లౌజ్ అనమాట. వర్క్ వచ్చింది చక్కగా, వర్క్ అయిపోయి వర్క్ అయితే వచ్చేసింది. ఇది కుట్టినదే, నేను అతికిచ్చిందేమో అనుకున్నా కానీ ఇది కుట్టిన వర్క్ అనమాట. రియల్గా చాలా బాగుంది. ఈ కలరు ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ సూపర్గా ఉంది. శారీకి బ్లౌజ్ కాంబినేషన్ సూపర్గా ఉన్నది కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ. అయ్యో సారీ, శారీ కాదు, ఇప్పుడు మా సిస్టర్ అంటే మా తోటి కోడలు, అంటే మా వారి వాళ్ళ తమ్ముడు వైఫ్కి, వైఫ్ వల్ల పాపకి తీసుకున్నాను ఇది. మా సిస్టర్ వల్ల పాపకి ఇది పట్టు లంగా లంగా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. ఇవి రెండు ఇవి రెండు కదా కదా బాగున్నది కదా ఇది. ఇది సేమ్ మగ్గం వర్క్. ఇది ఎంత ఉంటుందో మీరు కాస్ట్ చేయండి ఒకసారి, కాస్ట్ చెప్పండి. దీనికి మినిమం వచ్చేసి టూ థౌజండ్. ఇది ఇది వచ్చి నేను ఎంత తక్కువ ఉంటుంది అనుకున్నా కానీ టూ థౌజండ్ అంటే టూ కే. ఇంత కాస్ట్ ఎందుకు పెట్టాలి అనుకున్నారా? ఎందుకంటే రాఖీకి కదా, మనం ఆడపిల్లగాళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టాలండి. మగవాళ్ళు ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నా బాగానే ఉంటారు కానీ ఆడపిల్లగాళ్ళకి మంచిగా మన పండక్కే కదా పెట్టేది, మనం ఇంకెప్పుడైనా పెడతామా? అట్లనే వేరేలాగా అనుకోకండి. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది ఇప్పుడు ఇగో నా మనవరాలకి, నా మనవరాలది శారీ అనమాట. సారీ శారీ కాదు, ఫ్రాక్. ఇది ఫ్రాక్ బాగుంది కదా, వుడ్ ఫ్రాక్. ఇంకోటి కూడా తీసుకున్నాను తనకి. ఇదిగో మా మనవరాలకైతే ఇది తీసుకున్నాను నేను అనమాట. అంటే తీసుకోలేదు, మా పాపకి నా శారీలో తనకి హాఫ్ శారీ కుట్టింగా క్లాత్ మిగిలితే తనకు కూడా కుట్టమని చెప్పాను. కానీ ఇట్లా కుట్టారు, నాకు అంతగా ఏం నచ్చలేదు. జుబ్ మంచి పైన జాకెట్ లాగా పెడితే బాగుండేది కానీ మో త్రీ మంత్స్ పాపకి మేడం కుదరదు, మనకి కొలతలు తెలియదు కదా సరిగా, ఏదో అట్లా కుట్టేశానంటే సరేలే అని అయితే తనకు కూడా కుట్టించాను. ప్లస్ మాకెళ్ళి బోనాలు కూడా ఉన్నాయి కదా, అందరు పట్లంగా జాకెట్ వేసుకుంటే మా నా మనవరాలు కూడా వేసుకోవాలి కదా అన్నట్టుగా తనకు కూడా తీసేసుకున్నాను, ఇట్లా కుట్టించాను అనమాట. ఇది మా చెల్లి వాళ్ళ పాపకి, అంటే మా ఓన్ సిస్టర్, మా సిస్టర్ వాళ్ళ పాపకి అనమాట. ఇది నేను తీసుకున్నది సేమ్ తీసుకున్నాను అనమాట, రాఖీ పండగనే సేమ్ తీసుకుని అయితే, ఎందుకంటే ఎవరు ఫీల్ అవ్వద్దు, అందరూ మనకు ఒకటే కాబట్టి అందుకే సేమ్ కలరు సేమ్. ఓకేనా ఫ్రెండ్స్. ఇది నా మా పాపకు అన్నమాట. ఇది మా పాపకు వచ్చేసి నా శారీ అనమాట. ఇదంతా నా శారీ. ఇది నేను ఎప్పుడు తీసుకున్నా, నా పెళ్లి రోజుకు తీసుకున్న శారీ అనమాట ఇది. తను నేను ఈ శారీ తీసుకున్న కాంచి మమ్మీ నాకు ఎప్పుడు కుట్టిస్తావు, నాకు ఎప్పుడు కుట్టిస్తావు హాఫ్ శారీకి నాకు ఎప్పుడు కుట్టిస్తావు అని అంటే ఇక తన కోసం అనేది అయితే నేను కుట్టించేసినాను. ఇదనమాట. ఓని ఓని సపరేట్గా తీసేసుకున్నాను అనమాట. ఇది బయట ఈ మూడు.
బాగున్నాయి కదా, ఇది కూడా సూపర్ ఉంది పింక్ కలర్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవేమో టవల్స్, పోజు రాజుకు పెట్టడానికి ఇవి టవల్స్, వాటి మీద జాకెట్లు అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న శారీస్ మీద కన్నిటికి జాకెట్స్, అమ్మవారి పూజకి వ్రతానికి కావాల్సిన ఈ టవల్ అనమాట. ఇక ఇవే తీసుకున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో జ్యువెలరీ నేను తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఖమ్మం నుంచి హోల్సేల్ రేటుగా తీసుకున్నాను మా పాప కోసం అని. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికని ప్లస్ రాఖీ కానీ తీసుకున్నాను. అవి కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అందరూ చూడండి. ఈ వీడియో కూడా నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. Thank you friends, ఇప్పుడు వరకు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.